హనుమాన్ జంక్షన్ బాపులపాడులో మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ప్రజా ఉద్యమ పోస్టర్ను ఆవిష్కరించిన వైసీపీ నాయకులు. ఆంధ్రప్రదేశ్ పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా బాపులపాడు మండలం బాపులపాడు గ్రామంలో వైసీపీ మండల పార్టీ అధ్యక్షులు నక్కా గాంధీ ఆధ్వర్యంలో ప్రజా ఉద్యమ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో M P P Y Nagesh, Z P T C Komaravalli Ganga Bhavani, vice M P P Chandu Ramadevi Srinivas, Avirneni Seshagiri, Veeravalli గ్రామ పార్టీ ప్రెసిడెంట్ గూడవల్లి రత్న సుధాకర్, జిల్లా వైసీపీ నాయకులు కోడేబోయిన బాబీ, గుడిసె రాజు, కొడాలి ప్రభాకర్ రావు, ఊసా జయప్రసాద్, దేవినేని కిషోర్, మద్దాల కిన్ను, కోమర్తి సాయి, కొమరవల్లి థామస్, సొదిమెల్ల సాల్మన్ రాజు, షేక్ నాగూర్, షేక్ అదిల్, షేక్ అబ్బు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకించాలి ప్రైవేటీకరణను, వ్యతిరేకించాలి మెడికల్ ప్రైవేటీకరణను. డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వ నియంత్రణ పాలన, డౌన్ డౌన్ కూటమి ప్రభుత్వ నియంత్రణ పాలన. వర్ధిల్లాలి వల్లభనేని వంశీ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. మెడికల్ కాలేజీల్ని
ప్రైవేటీకరణ వ్యతిరేకించండి, ప్రైవేటీకరణ వ్యతిరేకించండి.
మెడి- మెడికల్ కాలేజీల్ని కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్, జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్, జై జగన్.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జోహార్.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం, అలాగే వల్లభనేని వంశీమోహన్ గారు ఆదేశానుసారం ప్రతి మండల కార్య కార్యాలయాల్లో మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరణ చేయటం అనే కార్యక్రమాన్ని వ్యతిరేకిస్తూ వాల్ పోస్టర్లు రిలీజ్ చేయడానికి ఇవాళ ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మండల పార్టీ నాయకులందరూ కూడా హాజరవడం జరిగింది. అలాగే ఇన్ని సంవత్సరాలు, ఇన్ని దశాబ్దాల చరిత్రలో రాష్ట్రానికి ఒకేసారి పదిహేడు మెడికల్ మెడికల్ కాలేజీలు తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. తీసుకొచ్చే అందుట్లో ఐదు మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు ఓపెన్ చేయటం, అలాగే రెండు ఓపెనింగ్ సిద్ధంగా ఉండటం, మిగతా అన్ని సిక్స్టీ పర్సెంట్ సెవెంటీ పర్సెంట్.
ప్రాథమిక దశలో ఉన్నమాట వాస్తవం. ముఖ్యంగా చెప్పేది ఏంటంటే, అనేక సంవత్సరాల నుంచి కూడా పేదవాడికి ఆరోగ్యం అందుబాటులో లేదనే ఉద్దేశంతో ఆరోగ్యశ్రీ తీసుకొచ్చిన ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. దాన్ని ముందుకు తీసుకెళ్ళిన ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారిది. దాన్ని ఇంకా ఉధృతంగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతోనే పదిహేడు మిలికి మెడికల్ కాలేజీలు సెంట్రల్ నుంచి శాంక్షన్ చేసి తీసుకురావడం జరిగింది. వాటిని వాళ్ళ కూటమి ప్రభుత్వం ప్రైవేటీకరణ చేస్తాము అని చెప్పానని పీపీపీ పద్ధతిలో దారుణం, ఇంతకంటే దారుణం ఇంకోటి లేదు. ఒక పక్క ఏమో పేదవాడిని ఆదుకుంటామని కూటమి ప్రభుత్వం చెప్పి అనేక అబద్ధాలు ఆడి ఓట్లయితే వేయించుకున్నారు. ఇవాళ అన్నీ ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ చేయటానికి సిద్ధపడుతున్నారు ప్రజలు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వైజాగ్ వెళ్తే జనం ఎలా ఎగబడ్డారు అనేది కూడా చూస్తే కూడా మీకు అర్థం కావట్లేదా? అంటే పేద బడుగు బలహీన వర్గాలు ఈ మెడికల్ కాలేజీ కావాలి, మా పిల్లలు కూడా చదువుకోవాలి, మా పిల్లలు కూడా ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలి అని కోరుకుంటున్నారనేది కూటమి ప్రభుత్వానికి ఎందుకు అర్థం కావట్లేదో మాకైతే అర్థం కావట్లే. ఎందుకంటే ప్రభుత్వంలో ఆంధ్ర రాష్ట్రానికి ఏ అయితే కావాలో వనరులు, ఆ వనరులు తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. వాటిని ప్రైవేటీకరణ చేసిన చేసే ఘనత కూటమి ప్రభుత్వం అయిన చంద్రబాబు గారు అవటం చాలా దురదృష్టకరం. ఈ రాష్ట్రాన్ని ఆయన అప్పుల పాలు చేశాడు అంటూనే ఈయన ఇవాళ ఉన్నటువంటి మెడికల్ కాలేజీని పూర్తిగా అమ్మేయడానికి, పీపీపీ పద్ధతులు ఇచ్చేయడానికి, అలాగే చాలా చోట్ల భూములు కూడా ఎకరం భూమి రూపాయికి ఇస్తానని, ఏంటి దారుణం ఏంటో అర్థం కావట్లే. మరీ దారుణంగా కూటమి ప్రభుత్వం పేద బడుగు బలహీన వర్గాల్ని చీల్చి పిప్పి చేయాలనే ఉద్దేశంతోనే ముందుకెళ్తున్నట్టుగా కనపడుతుంది. రాబోయే పరిస్థితుల్లో రేపు రాబోయే దాంట్లో కూడా ప్రజలు మీకు బుద్ధి చెప్పడానికి మాత్రం సిద్ధంగా ఉన్నారు. అది తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మరి ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి గన్నవరం వంశీ అన్న ఆధ్వర్యంలో మరి ఏదైతే పేద ప్రజలకు విద్యారంగాన్ని దూరం చేసిన ఈ కూటమి పరిపాలన వ్యతిరేకిస్తూ ప్రజా ఉద్యమ సంతకాల సేకరణ మరి పోస్టర్ను ఆవిష్కరించడం జరుగుతుంది. ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పోస్టర్ను ఆవిష్కరించడం జరుగుతుంది. మరి చూస్తున్నాము, ఈ కూటమి పరిపాలన వచ్చిన తర్వాత ఏ విధంగా పేదవారికి మరి విద్యారంగాన్ని దూరం చేస్తున్నారనేది చూస్తానే ఉన్నాము. మరి ఆనాడు ముఖ్య మరి మాజీ ముఖ్యమంత్రి వర్యులు రాజశేఖర రెడ్డి గారు విద్యారంగాన్ని ముందుకు తీసుకొచ్చి ప్రతి పేదవాడు కూడా ఉన్నత స్థానాల్లో ఉండాలి, ప్రతి కుటుంబంలో వెలుగులు నింపాలి అని చెప్పి పేదవారికి విద్యారంగాన్ని దగ్గర చేశారు. మరి అదే ఆ నేతృత్వంలో మరి జగన్మోహన్ రెడ్డి గారు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి ప్రతి కుటుంబంలో కూడా ఒకరు చదువుకుంటే ఆ కుటుంబానికి వెలుగు, అదే విధంగా రాష్ట్రానికి ఒక వెలుగు అని చెప్పి మంచి చక్కని ఆలోచనతోటి మరి ఆర్థిక స్థితిగతులని దూరం చేసే శక్తి ఏదైనా ఉంది అంటే అది ఒక చదువు విషయంలోనే ఉంటుందని గొప్ప సంకల్పంతో మరి గత ఐదు సంవత్సరాల్లో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎవరూ చేయని విధంగా చరిత్ర చెప్పుకునే విధంగా కూడా పదిహేడు మెడికల్ కాలేజీలను తీసుకొచ్చి మరి రెండు వేల ఇరవై నాలుగు నాటికల్లా కూడా ఐదు మెడికల్ కాలేజీలని మరి పూర్తి చేసి వాటిల్లో తరగతి గదులను కూడా నిర్వహించడం కూడా జరిగింది. అదే విధంగా ఇంకా రెండు అయితే సిద్ధంగా కూడా ఉన్నవి. కొన్ని డెబ్బై శాతం అరవై శాతం పూర్తి అయిపోయిన మెడికల్ కాలేజీలని ఈ రోజు పేదవాడికి విద్యారంగాన్ని దూరం చేయాలా, ఎప్పుడూ కూడా బానిసల్లాగా పేదవారి పిల్లలు ఉండాలని ఈ కూటమి పరిపాలన అంటేనే కూడా గతంలో కూడా మనం చూసాము. ఎప్పుడూ కూడా మరి విద్య కొనుక్కోవాలా, వైద్యం కొనుక్కోవాలా, పేదవాడు రోడ్డు మీద పడి తిరుగుతుండాలి అనే సంకల్పమే ఈ కూటమి కూటమి ప్రభుత్వానికి ఉంటుంది. కాబట్టి దాన్ని మరొకసారి వీళ్ళందరూ కూడా రుజువు చేస్తున్నారు. మరి చూస్తున్నారు ప్రతి ఒక్కరూ కూడాను, ఎక్కడ చూసినా కూడా మరి జనం బ్రహ్మరథం పడుతున్నారు. ఎందువలనంటే జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం ఎందుకు పడుతున్నారంటే మరి విద్యారంగాన్ని ఇంత ఉన్నత స్థానాల్లో నిలబెట్టిన ఘనత చరిత్ర చరిత్ర కలిగిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి మరి అటువంటి విద్యను మళ్ళా కూడా పేదవారికి దూరం చేసి రోడ్డు మీద పడే వస్తే పరిస్థితి కూటమి పరిపాలన తీసుకొచ్చింది. కాబట్టి మరి ఈ రోజు మనం చూసాము, ఎక్కడో కాదు, నిన్న నర్సీపట్నంలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తే మరి వర్షం సైతం కూడా లెక్క చేయకుండా మరి మా బిడ్డల భవిష్యత్తు కోసం మా యొక్క ఇది ఏమన్నా బాగుండాలి అని అంటే మా బిడ్డలు కూడా చదువుకోవాలి, మేము మరి ప్రైవేటీకరణ చేసేస్తే మేము ఫీజులు కట్టలేము, మా బతుకులన్నీ కూడా మరలా రోడ్డు మీద పడతాయి అని చెప్పి మరి జనమందరూ కూడా ఒక్క ఏకతాటిగా వచ్చి మరి జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పట్టడం జరిగింది. మరి ఎందుకు అంటున్నాము అని అంటే మీరు దయచేసి ఈ ప్రైవేటీకరణ అనే వ్యవస్థను దో మానుకుని మరి ప్రజలకు అందుబాటులో, పేదవారికి కూడా ఈ విద్యారంగాన్ని అందుబాటులో ఉంచే విధంగా ఉంటే మరి ఇప్పటికైనా సరే జనం ప్రజలు చెప్పుకోదగ్గట్టుగా ఉంటారు. లేదు ఇదే ధోరణిలో గనక కొనసాగిస్తే ఈ కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఇప్పుడు వచ్చినా కూడా ఎలక్షన్స్ మరి ఖచ్చితంగా బుద్ధి చెప్పడానికి జనం అయితే సిద్ధంగా ఉన్నారు. కానీ ఈ రోజు కూటమి ప్రభుత్వం ఈ కల్తీ మద్యాన్ని ఇచ్చి ప్రాణాలు తీసి సొమ్ము చేసుకుంటుంది. కాబట్టి మరి ఇవన్నీ కూడా చేసుకుంటూ మరి పేదవాడికి విద్యా వైద్య రంగాన్ని, అసలు వైద్య రంగాన్ని కూడా ఈ రోజు చూసాం, ఆరోగ్యశ్రీ కార్డులు కూడా తీసేసి మరి వాళ్ళు కూడా హాస్పిటల్లో వాళ్ళందరూ కూడా ధర్నాలు చేయడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం మరి ఏదైతే కూటమి ప్రభుత్వం చేసిన ఈ అరాచకాలను అరికడతారని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఈరోజు రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పిలుపు మేరకు మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేయొద్దనే ఒక నినాదంతో పాంప్లెట్ని రిలీజ్ చేయడం జరిగింది. ఆ పాంప్లెట్ని బాపులపాడు మండలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు విడుదల చేయడం జరుగుతుంది. రాష్ట్రంలో రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి గారు రెండు వందల నాలుగు జీవోని తీసుకొచ్చి ఈ రాష్ట్రంలో కేంద్ర ప్రభుత్వం దగ్గర నుంచి పదిహేడు కాలేజీలకి పర్మిషన్ తీసుకొచ్చి ఆ పదిహేడు కాలేజీల్లో ఐదు కాలేజీలను పూర్తి చేసి మిగతా కాలేజీలు ఫౌండేషన్ లెవెల్లోంచి సగం లెవెల్ వరకు కట్టి ఆ కాలేజీల్లో పేద బడుగు బలహీన వర్గాల పిల్లలకి సీట్లు ఉచితంగా వస్తాయనే ఒక దృఢ సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఈ యాత్రలో ఈ పది కాలేజీలు కూడా అదే రీతిలో ఆగిపోవడం జరిగింది. ఆ పది కాలేజీలని ఈ రోజున ఇప్పుడున్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం ప్రైవేటైజేషన్ చేయాలనే ఒక ఆలోచనతో ముందుకు పోవడం చెప్పి తెలియ.